ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి చంద్రగ్రహణం ఉంది. ఈ చంద్రగ్రహణం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, అలాగే ఇబ్బందులు కూడా తీసుకొస్తుంది. ఈ చంద్రగ్రహణ సమయంలో గర్భంతో ఉన్న స్త్రీలు, గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు మన జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందో, ఏమి సూచించిందో మీకు చెప్తాను. ఇది తల్లి ఆరోగ్యానికి సంబంధించిందిగా మనం పెద్దలు చెప్తూ ఉంటారు. గ్రహణ సమయంలో ఇంట్లోనే ఉండాలి. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్లకుండా ఉండటం ఉత్తమం. అలాగే ఈ గ్రహణ సమయంలో గ్రహణ కిరణాలు గర్భస్థ శిశువు పైన పడటం వల్ల ప్రతికూల ప్రభావం కలుగుతుందని మన పెద్దలు మనకు చెప్తారు. ముఖ్యంగా ఆహారం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం మనకి తొమ్మిది గంటల తర్వాత గ్రహణం వస్తుంది. దానికి ముందే ఆహారం తీసుకోవడం మంచిది, ఎందుకంటే నైట్ ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది కాదు. మీకు ఎవరికైనా డాక్టర్లు సూచనలు ఉన్నప్పుడు నియమాలని పాటించవద్దు, ఆహార నియమాలు. లేదంటే మీరు రాత్రి తొమ్మిది గంటలకు ముందే మీ భోజనాన్ని కంప్లీట్ చేయండి. అలాగే పదునైన వస్తువులు వాడకం, అంటే కత్తి, సూది, కత్తెర లాంటి వస్తువుల్ని వాడకుండా ఉండండి ఈ గ్రహణం రోజు. ఇలా చేయడం వల్ల మీకు మీకు పుట్టబోయే బిడ్డలు శారీరక లోపాలకి అవకాశం ఉండదు. లేదంటే అవి వాడటం వల్ల శారీరకమైన లోపాలతో పిల్లలు పుడతారని పురాణాలు చెప్తున్నాయి. అలాగే నిద్రపోకుండా ఉండటం, గ్రహణ సమయంలో నిద్రపోకుండా దైవ చింతనతో ఉండడం చాలా మంచిదని చెప్తారు. కానీ మీరు నిద్రకి ఆగలేని వారు భగవద్ధ్యానం, ఓం నమః శివాయ, ఓం దుర్గాయ నమః అనుకుంటూ కూడా నిద్రపోండి, ఇబ్బంది లేదు. అలాగే గ్రహణం తర్వాత స్నానం చేయటం, గ్రహణం పూర్తయిన తర్వాత ఉదయాన్నే తల స్నానం చేయొచ్చు, ఆడవారు మామూలు స్నానం కూడా చేయవచ్చు. ఒకవేళ మీరు స్నానం చేస్తున్నప్పుడు మీకు గంగా వాటర్ ఉంటే కనుక అది పోసుకొని స్నానం చేయండి, మీకున్న నెగిటివ్ అన్ని తొలగించేస్తుంది. శుభ్రంగా ఉండండి. ముఖ్యంగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోండి. దానాలు చేయాలనుకుంటే చంద్రగ్రహణం రోజున మీరు బియ్యము, పాలు, పంచదార, వెండి వంటి వస్తువులు దానం చేయండి. ఇక్కడ మంత్రజపం ఖచ్చితంగా చేయండి. కృష్ణుడు కానీ గణపతి కానీ మృత్యుంజయ మంత్రం జపించడం మంచిది. అలాగే తులసాకుల్ని ఆహారం పైన పెట్టుకోండి, గ్రహణ ప్రభావం తగ్గిపోతుంది.